వచ్చే ఎన్నికల్లో జగన్ను ఓడించండి సర్పంచుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు రాజేంద్ర ప్రసాద్ పిలుపు వచ్చే ఎన్నికల్లో ముఖ్యమంత్రి జగన్ను ఓడించండి అని ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ ఛాంబర్ అధ్యక్షుడు వైవీబీ రాజేంద్ర ప్రసాద్ పిలుపు ఇచ్చారు ఆయన డాబా గార్డెన్స్ విజిఎఫ్ ప్రెస్ క్లబ్ లో మంగళవారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు రాష్ట్రంలో పన్నెండు వేల తొమ్మిది వందల పద్దెనిమిది గ్రామాల్లో గల మూడు పాయింట్ యాభై కోట్ల ప్రజల కోసం ఢిల్లీ వరకు ఉద్యమం చేస్తున్నామని గుర్తు చేశారు ప్రభుత్వ మొండి వైఖరి వీడడం లేదు పదహారు న్యాయమైన డిమాండ్ల సాధనకు నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం అన్ని జిల్లా కలెక్టర్ల కార్యాలయాల వద్ద నిరసన చేస్తున్నాము అన్ని రాజకీయ పార్టీల ఎంపీటీసీ జెడ్పీటీసీ కౌన్సిలర్ల కార్పొరేటర్ల ద్వారా అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో వైసీపీ ఓటమి కోసం పిలుపు ఇచ్చాం వైసీపీ ఓటమితోనే గ్రామాల అభివృద్ధి జరుగుతుంది ఎన్ని పోరాటాలు చేసినా సర్కారు స్పందించడం లేదు ఇంటింటి ప్రచారం చేసి జగన్ చేసిన అన్యాయం వివరిస్తాం కేంద్రం ఇచ్చిన ఆరు వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది కోట్ల రూపాయల నిధులు దారి మళ్లించారు ఉపాధి హామీ నిధులు కూడా పక్కదారి పట్టించి ప్రజలకు అన్యాయం చేశారు కోసం గత మూడున్నర సంవత్సరాలుగా మా ఆంధ్రప్రదేశ్ రాజ్ ఛాంబర్ అలాగే మా సర్పంచ్ సంఘాలు రాజీ లేని పోరాటాలని ఉద్యమాలని ఆందోళనని గ్రామ స్థాయి నుంచి ఢిల్లీ స్థాయి వరకు కూడా నడుపుతున్న విషయం మీకు అందరికీ తెలిసిందే అందులో భాగంగానే ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం ముందు వైఖరిని విన్నాడడం లేదు నేను ఉన్నాను నేను విన్నాను అనేటటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన మరి ఉన్నాడో లేదో విన్నాడో లేదో అందుకని చెప్పే ఈ రోజున మేము రాష్ట్రంలో ఉన్నటువంటి సర్పంచ్లకి ఎంపీటీసీలకి ఎంపీపీలకి జెడ్పీటీసీలకి అలాగే కౌన్సిలర్స్కి కార్పొరేటర్స్కి కూడా పార్టీలకు అతీతంగా రాజకీయాలకు అతీతంగా అన్ని పార్టీల వాళ్ళు తెలుగుదేశం జనసేన సిపిఐ సిపిఎం బీజేపీనే కాకుండా అధికార పార్టీకి చెందిన వైఎస్ఆర్ సిపి సర్పంచులు ఎంపీటీసీలు ఎంపీపీలు జెడ్పీటీసీలు కౌన్సిలర్లు కార్పొరేటర్లు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు కూడా రాబోయే అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించండి అని చెప్పి మా సర్పంచ్ల సంఘం పంచాయతీరాజ్ చాంబర్లు పిలుపునివ్వటం జరుగుతుంది జగన్మోహన్ రెడ్డి గారు అధికార పార్టీ వైఎస్ఆర్ పార్టీ ఓడిపోతేనే మా స్థానిక సంస్థలకు మనుగడ జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోతేనే మా గ్రామాలు బాగుపడతాయి వైఎస్ఆర్ పార్టీని ఓడించితేనే మా సర్పంచులకి ఎంపీటీసీలకి కౌన్సిలర్స్కి మా గ్రామాలకి మా పట్టణాలకి నిధులు విధులు అధికారాలు వస్తాయని స్పష్టమైనటువంటి పిలుపుని ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మా స్థానిక ప్రభుత్వాల యొక్క ప్రజాప్రతినిధులకి ఈ రోజున మా ఆంధ్రప్రదేశ్ సర్పంచుల సంఘం పంచాయతీరాజ్ పిలుపుని పిలుపునివ్వడం జరుగుతుంది ఇది చాలా కఠినమైనటువంటి నిర్ణయం చాలా కీలకమైనటువంటి తీర్మానమే రాజకీయ పరమైనటువంటి నిర్ణయమే ఉన్నాడు రాజకీయాలకు అతీతంగా అధికార పార్టీ వైఎస్ఆర్ పార్టీ స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులతో సహా అన్ని పార్టీల వాళ్ళను కూడా సిపిఐ సిపిఎం బీజేపీ జనసేన తెలుగుదేశం వైఎస్ఆర్ పార్టీ అందరం కలిసి ఉద్యమం నెట్లో రాజకీయాలకు అతీతంగా మేము ఎన్ని రకాలుగా ఉద్యమాలు చేసిన ఆందోళన పోరాటాలు చేసిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చెల్లించడం లేదు ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద దున్నపోతు మీద వర్షం పడుతున్నట్టుగా ఉంది అందుకని చెప్పే ఈ కఠినమైనటువంటి మా గ్రామాల బాగు కోసం మా గ్రామీణ ప్రజల సంక్షేమం కోసం వైఎస్ఆర్ పార్టీని రాబోయే అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో ఓడించండి అని చెప్పి అందుకోసం చిత్తశుద్ధితో కంగం కట్టుకొని ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని పార్టీలకు చెందిన సర్పంచ్లు ఎంపీటీసీలు ఎంపీపీలు జెడ్పీటీసీలు కౌన్సిలర్ కార్పొరేటర్లు కృషి చేయవలసిందిగా రాబోయే ఎన్నికల్లో ఇంటింటికి వెళ్ళి మన గ్రామాల్లోని ప్రతి ఇంటికి వెళ్ళి మన గ్రామీణ ప్రజలకి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకంగా అన్యాయం చేశాడు ద్రోహం చేశాడు మన గ్రామీణ ప్రజలకు రావాల్సినటువంటి నిధుల్ని ఏ రకంగా దొంగిలించి వేసి దారి మళ్లించి తన సొంత అవసరాలకి సొంత పథకాలకి వాడి వేసుకున్నాడు అనే విషయాన్ని స్పష్టంగా తెలియజేయవలసిందిగా కోరుతున్నాం ఈ రోజున న్యాయబద్ధంగా చట్టబద్ధంగా రాజ్యాంగబద్ధంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి మా గ్రామ పంచాయతీలకు ఇవ్వాల్సినటువంటి నిధులు ఇవ్వకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ జరిగింది దాని డబ్బులు ఇవ్వకపోగా కేంద్ర ప్రభుత్వం రాజ్యాంగబద్ధంగా మాకు ఇచ్చేటటువంటి పద్నాలుగు పదిహేను ఆర్థిక సంఘం నిధులు కూడా ఎనిమిది వేల ఆరు వందల ఇరవై తొమ్మిది కోట్ల రూపాయల్ని మా గ్రామీణ ప్రజలకు ఇవ్వకుండా దారి మళ్ళించి వేయటం జరిగింది అలాగే ఉపాధి హామీ పథకం కింద ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలు మా గ్రామీణ ప్రజలకు ఇవ్వకుండా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తన సొంత పథకాలకి వాడు వేసుకోవటం జరిగింది అలాగే రాష్ట్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ఆర్థిక సంఘం కానివ్వండి పర్క్యాప్తా గ్రాంట్ కానివ్వండి రోల్ రోడ్ మెయింటెనెన్స్ కానివ్వండి లేకపోతే రూరల్ వాటర్ సప్లై కానివ్వండి వివిధ పథకాల కింద రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇవ్వాల్సినటువంటి సుమారు తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఇలా మొత్తంగా చూసుకుంటే యాభై వేల కోట్ల రూపాయల పైన సుమారు యాభై వేల కోట్ల రూపాయల పైన మా గ్రామీణ ప్రజలకు ఇవ్వకుండా మా గ్రామాలకు ఇవ్వకుండా మా సర్పంచులకు ఇవ్వకుండా ఆ నిధులను హైజాక్ చేసి దొంగిలించి వేసి దారి మళ్ళించి తన సొంత పథకాలకి అవసరానికి వాడివేసుకుంటాం జరిగింది గట్టిగా చెప్పాలంటే నవరత్న పథకాల్లో నవరత్నాల్లో రెండు రత్నాలు మా సర్పంచ్లీ మా గ్రామీణ ప్రజలు మా గ్రామీణ ప్రజల యొక్క జేబులు కొట్టేసి మా పంచాయతీని దొంగిలించి వేసి ఆ నిధులు తీసుకువెళ్ళి తన బొమ్మ పెట్టుకొని తన పేరు పెట్టుకొని నవరత్నాల రూపంలో ఆ డబ్బులు ఇవ్వటం జరుగుతుంది మరి గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలు త్రాగునీరు రోడ్లు డ్రైనేజీ శానిటేషన్ లైటింగ్ లేవని చెప్పి మా సర్పంచ్ని ఎంపీటీసీలు ఎంపీటీని జెడ్పీటీసీలు పట్టణాల్లో అయితే కౌన్సిలర్లు కార్పొరేటర్ ప్రజలు నిలదీస్తున్నారు మా ఇంత రాగి ఇవ్వండి లైట్లు వేయండి శానిటేషన్ చేయండి అని చెప్పి నిలదీసి రెగ్గ తీస్తున్నాను ఆ పనులు మేము చేయలేకపోతున్నాం ఎందుకంటే మా డబ్బులే తీసుకువెళ్ళి